హాయ్ అండి, నమస్తే, welcome back my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. మొన్న ట్రిప్కి వెళ్ళామండి పెంచలకోనకి. ఆ దావలో చూపిస్తున్నాను అనమాట. అది మొత్తం షూట్ చేశాను. అక్కడ ఉండే వాటర్ ఫాల్స్ దగ్గరకు కూడా వెళ్ళామండి. మేము వెళ్ళడమే కొంచెం చీకటి పడిపోయింది. వెళ్ళేటప్పటికే 5, 5:30 అయిపోయింది అనమాట. మళ్ళీ రిటర్న్ అయ్యే లోపల అక్కడ వాటర్ ఫాల్స్కి వెళ్ళే లోపల లేట్ అయిపోయింది అనమాట. చీకట్లోనే రాళ్ళ మధ్యలో నడవలేక ఇబ్బంది పడ్డామండి. చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాము. పొద్దున్నే ఎవరన్నా వెళ్ళాలనుకుంటే ఉదయం పూట వెళ్ళండి. ఉదయాన్నే వెళ్ళిపోతే 5 కల్లా మళ్ళీ రిటర్న్ కానీ అయిపోతే సరిపోద్ది అనమాట. ఒక గంట నడకుంటుంది అనమాట వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళడానికి. మేము రావడమే 5కి వస్తుంది. ఇంకా మేము వచ్చేటప్పటికే పొద్దుగూకుతూ ఉందన్నమాట. మేము అట్టే సోమశిల డ్యాము కొన్ని కొన్ని చూసేసి అని వచ్చామన్నమాట. అందువల్ల లేట్ అయిపోయింది. కానీ అందరూ అయితే రావట్లేదండి, పొద్దుగూకిపోతుంది. పిల్లల్ని అసలు తీసుకెళ్ళగాకండి, ఆ రాళ్ల మధ్యలో నడవలేరు అని చాలామంది చెప్తా ఉన్నారు. అందుకని ఆలోచిస్తూ ఉన్నాం అనమాట. వెళ్ళాలా వద్దా, వెళ్ళాలా వద్దా అన్నట్టు ఆలోచిస్తూ ఉన్నాము. వాళ్ళైతే పిల్లల్ని అయితే మా అమ్మని, పిల్లల్ని, మా చెల్లెళ్ళు, ఒక చెల్లెలు, నేను, మా ఆయన, మా చెల్లెళ్ళు ఆయన ముగ్గురు ఒక 2 జతలు వచ్చామండి. వెళ్దామని ఫిక్స్ అయిపోయాము. పిల్లలు, ఇంకో చెల్లెలు వాళ్ళు వచ్చి మా అమ్మ పిల్లల కాడ ఉన్నారండి. వాళ్ళు అయితే రాలేదు, మేము రాలేములే అని చెప్పేసి వెళ్ళిపోయారు. మేము సగం దూరం వచ్చాము, ఇప్పటికే చీకటి పడిపోతుంది. మళ్ళీ రిటర్న్ అయిపోయేటప్పుడు చూసారు కదా రాళ్ళు ఏ విధంగా ఉన్నాయో. రిటర్న్ అయ్యేటప్పుడు కనపడవు కదా, తట్టుకుంటామని భయపడతా వెళ్ళామండి. సగం దూరం వెళ్ళాక మళ్ళీ ఇంకెందుకులే పొద్దుగుపోద్దని రిటర్న్ అయిపోదామని అనుకుంటా ఉన్నాము. కానీ కొంతమంది ఏమో ఇంకా అంత దూరం వచ్చేసారు, ఇంకా 20% ఉంది వెళ్ళిపోండి ఏం కాదు అని అంటున్నారు. మేము ఇంకెందుకులే అని చెప్పి మనసు మార్చుకొని వెళ్ళే టయానికి ఎంత కొంచెం దూరమే కదా వెళ్ళిపోతే అయిపోద్దని కొంతమంది చెప్తా ఉన్నారు. అందుకని ఆలోచిస్తా ఆడ నిలబడిపోయామండి. ఇంకా కానీ ఇదంతా ఆలోచించుకున్నా కానీ అయితే ఇంకా ఫాస్ట్గా వెళ్ళేసి వచ్చేద్దాము. ఈ దారి అయితే మరీ ఘోరంగా ఉందండి. ఆ రాళ్ల మధ్యలో అసలు చెప్పులు కానీ లేకపోతే అసలు నడవలేము. చెప్పులు కూడా తెగిపోయే పరిస్థితుల్లోనే ఉన్నాయి. ఈ రాళ్ళు ఒకటేమని జారుతున్నాయి, ప్లస్ గుచ్చుకుంటున్నాయి అన్నమాట ఎక్కువగా. చూడండి, ఏడే వెళ్ళామనుకోని 2 సెల్ఫీలు దిగేద్దాంలే అని ఇంటికాడ పరువు పోద్ది, వాళ్ళు వద్దంటున్నా కూడా మేము వచ్చాం కదా పరువు పోద్ది అని చెప్పి 2 సెల్ఫీలు దిగుతా ఉన్నాం అనమాట. మళ్ళీ సగం దూరం మళ్ళీ రిటర్న్ అయ్యాము. రిటర్న్ అయ్యి సగం దూరం వచ్చినాక మళ్ళీ ఇంత దూరం వస్తే ఎంతసేపు వెళ్ళేసి వచ్చేయపోండి అని కొంతమంది అనే లోపల మళ్ళీ రిటర్న్ అవుతాం, మళ్ళీ వెళ్ళడానికి ప్రయత్నించామన్నమాట. అలాగే వెళ్ళామండి.
ఎంతో అనుకున్నాం కానీ వెళ్ళాము. ఆ దావన వెళ్ళడమే కొంచెం కష్టంగా ఉంది. పిల్లలతో అయితే అసలుకి వెళ్ళలేమండి. మనం మామూలు వాళ్ళం అయితే ఎట్టొకటి వెళ్ళొచ్చు, కానీ ఇదంతా సగం దూరం అంతా ఓకే అయితే మళ్ళీ కొండకి ఆనుకొని నడవాలండి. ఆడైతే మరీ ఘోరంగా ఉంది. చిన్నపిల్లలు అయితే ఆ బాబు చెప్తున్నాడు, అంతా వచ్చేసారన్న, ఇంకొంచెం అమ్మిడిలో ఉన్నారు, వెళ్ళేసి రండి, ఏం కాదు ఇంత దూరం వచ్చారు అని. మా చెల్లెలు అయితే వద్దు వద్దు అంటా ఉంది, భయపడిపోయింది పాపము. ఇంకేం చేస్తాడో తెలియక ఇంకొస్తా ఉంది మేము పోతున్నాం అనే లోపల. ఇంకా ఇంత నడవాలి కదా అందుకని ఆలోచిస్తూ ఉన్నాము. ఇంకైతే కొంచెమే ఉందండి, కొంచెం ఎట్టొకటి నడిచేసేసాము.
కొండంతా కారుతుంది, కొండంతా కారుతుంది.
వచ్చేసినప్పుడు వీడియో తీయలేకపోయానండి. ఆ నడిచైతే చాలా కష్టంగా ఉంది, వీడియో ఏడ తీసాను చెప్పండి. చూడండి ఏ విధంగా ఉందో వాటర్ ఫాల్స్. ఈ వాటర్ ఫాల్స్ చూడటానికి ఎన్ని బాధలు పడతా వచ్చామండి.
నాకు భయంగా ఉంది, వద్దు.
చాలామంది అయితే మునుగుతా ఉన్నారు, నేనైతే మునగలేదండి. ప్లస్ చీర కట్టుకొని వచ్చాం కదా, మాకు తెలియకపోయా, మేము అంత ఆలోచించలేదన్నమాట. చీర కట్టుకొచ్చాము, అందుకని మళ్ళీ తడిస్తే మళ్ళీ నడవడం కొంచెం కష్టం అవుద్ది అని చెప్పి మేమందరం ఒక ఊరికి నీళ్ళు చల్లుకున్నాము అక్కడ పక్కన చేరి.
కాదులే, జాగ్రత్త, మళ్ళీ నానితే కొడితే నడవలేము మేము.
కొంతమంది అయితే బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. చాలా వరకు ఉన్నారులేండి, ఒక 20-30 మంది దాకా ఉన్నారు.
ఇదంతా చూసేదానికి మీరు కష్టపడ్డావా?
వీళ్ళు పోయే లోపల మేము కూడా రిటర్న్ అయిపోవాలి, వీళ్ళతోటే అయిపోతాం అన్నమాట, లేకపోతే మేము ఒక్కళ్ళం అయిపోతాము. ఇప్పటికైతే 5:30 6 అయిపోయి ఉంటుంది టైము. ఇంకా చూడండి బాగా చీకటి పడిపోతూ ఉంది. ఇంకా ఎంత ఒక 10 నిమిషాలు ఉన్నాము అక్కడ, ఎక్కువసేపు కూడా లేము. చూసేదానికి పోయినట్టే అయింది. పిల్లలు కూడా వచ్చుంటే బాగుండు, కానీ పాపం పిల్లల్ని తీసుకొని అసలు రాలేముందండి ఆ దావలో.
చెప్పులు వేసుకోలే. బాగుందండి.
మనుషులు మేము పెద్దవాళ్ళం నడిచేదానికి చాలా కష్టంగా ఉంది, ఇంకా పిల్లల్ని తీసుకొని రావాలంటే ఇంకా చాలా కష్టము.
లే తెగిందే చెప్పులు వేసుకోండియా.
చూడండి కూర్చొని ఉన్నారు కొంతమంది.
ఏ చెప్పులు వేయనియా, చెప్పులు వేసుకో. ఆరైంది.
వాటర్ ఫాల్స్ అయితే బాగానే ఉన్నాయండి. వర్షాకాలం అయితే ఇంకా ఎక్కువ వాటర్ వస్తూ ఉంటాయంట. ఇప్పుడైతే కొంచెం లైట్గా ఉన్నాయి, ఎక్కువ ఏం లేవు. వర్షాకాలం అయితే బాగా ఫుల్గా ఉన్నాయంట, ఫుల్గా వస్తూ ఉంటాయంట. కానీ చల్లగా ఉన్నాయండి వాటర్ అయితే, కొండల మధ్యలో కాబట్టి ఏమో చాలా చల్లగా ఉన్నాయి, బాగున్నాయి చూడటానికి కూడా. చూడటానికి అసలు మేము కొంచెం కొంచెం చల్లుకున్నాం అనమాట, ఎక్కువ ఏం చల్లుకోలేదు. నేను నా చెప్పులు వదిలేసి నీళ్ళు చల్లుకుందాం అని పోయే లోపల ఎవరో కేక్ పడేశారండి నా చెప్పుల మీద, అది ఇంకా జారిపోతూ ఉంది.
కేకా దేని వేసారు? కడుక్కో కడుక్కో.
ఆ జారే చెప్పులు క్రీమ్ కదా, క్రీమ్ వల్ల అసలు నడవలేకపోయానండి.
నేను
కాలు అడుగు పెడితే జారిపోతూ ఉంది.
కడుక్కున్నా.
అప్పటికి 2 దగ్గరలో ఇసుక కూడా వేసి రుద్దాను, అయినా పోలేదు ఆ క్రీము. భలే ఇబ్బంది పెట్టింది అనమాట వచ్చేటప్పుడు. చూడండి మేము రిటర్న్ అయ్యే టయానికి ఏ విధంగా అయిపోయిందో. ఈ చీకట్లో నడవాలన్నా కొంచెం కష్టంగా ఉండింది. లైట్లు వేసుకొని సెల్ లైట్లు వచ్చేసామండి ఎట్టగట్టు బయటికి. కొంచెం దూరంగానే వెళ్ళామంటే బయటకు వచ్చేసినట్టేను. చూడండి ఏ విధంగా పోతా ఉన్నామో.
చుట్టుపక్కల మరీ చీకటిగా ఉంది. ఇంకా చీకటి పడిందంటే అస్సలు వెళ్ళలేమండి ఈ దావగుండా. అందుకని ఎవరన్నా వెళ్ళి చూసి రావాలనుకున్నారంటే పెందలాడనే వెళ్ళేసి రండి. పెందలాడనంటే 11, 12 కల్లా కానీ వెళ్ళామనుకో మళ్ళీ రిటర్న్ 5 కల్లా రావచ్చండి, ఇబ్బంది ఉండదు.
ఇంకేముందిలే
5 గంటలకు అయితే ఈజీగా బాగుంటుంది. ఇందాక వెళ్ళినప్పుడు మేము ఏ విధంగా ఉండిందో ఆ విధంగా ఉంటుంది అనమాట. ఈ చీకట్లో అసలు ఏం కూడా కనిపించలేదు. చూడండి, వీడియో తీద్దామని కూడా స్టార్ట్ చేశాను, వీడియో కూడా ఏం కనపట్లేదు. ఇప్పుడైతే ఎందుకు వచ్చేసామండి, బయటకు పడిపోయాము, ఇంకా రోడ్డు మీదకి వచ్చేసాము. ఇంకేడు నుంచి గుడి దగ్గరికి వెళ్ళాలి. గుడి దగ్గరికి వెళ్ళి మళ్ళీ దర్శనం చేసుకొని ఇంకా రిటర్న్ అయిపోతాము.
బాడీ ఈ రోజు నుంచి రేపు దాకా
చూడండి ఏ విధంగా ఉందో. ఇక్కడే ఈ విధంగా ఉంటే ఆ అడవిలో చూడండి ఇంకా మరి ఘోరంగా ఉంది అసలుకి.
సాయంత్రం ఎంత పట్టింది కాదులే, తీసుకున్న టయానికి తీసుకున్న టైమా అని
కానీ ఆ రాళ్ళు అన్ని అన్ని రాళ్ళు ఉన్నాయి కదా, పాములు గీములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి అని భయపడతాం కానీ ఒకటి కూడా కనిపించలేదండి కంటికి. అది దేవుడు మహత్యమేమో, అసలుకి పాములు కానీ తేళ్ళు కానీ అసలు కనిపించలేదన్నమాట.
ఎవరు
ఈ చీకట్లో ఏముందండి అసలు నడిచొస్తూ ఉన్నప్పుడు కనిపించినా మనం చేసేది ఏముండదు అసలు. ఇప్పుడు ఈ చీకట్లో అయితే అసలు కనిపించినా కూడా అసలు కనపడద్దా మనకి, కనపడదు కదా. అట్లాంటిది ఈ చీకట్లోనే అట్లా బయటపడిపోయినాం అనమాట. ఆడ నుంచి పగులు పూట కూడా అసలుకి ఏమి ఉండవు అంటండి, చాలామంది చెప్తుంటే విన్నాను నేను కూడా, అంతేను. చూడండి ఇప్పుడైతే గుడి దగ్గరికి వెళ్తా ఉన్నాము.
వచ్చేస్తే పంట పట్టుకుంది కొడతా వేసుకోండి.
ఇక్కడి నుంచి ఇంకొంచెం దూరం ఉంది గుడి దగ్గరికి. అక్కడికి వెళ్ళేసిన తర్వాత మళ్ళీ దర్శనం చేసుకొని
మా తల్లి ఎందుకుగానైతే ఇంకేముందా రాళ్ళల్లా కొనుక్కున్నదో పోయి తెల్లారి రావాల్సిందని.
అయ్యవారిని దర్శనం చేసుకొని దేవుణ్ణి ఆమె మళ్ళీ ఇంకా రిటర్న్ అయిపోవాలండి. ఇంకా అక్కడైతే పులిహోర బాగానే ఉంది, లడ్డు కూడా బాగుందండి. పులిహోర లడ్డు ప్రసాదంగా ఇస్తున్నారు, రెండు బాగున్నాయి టేస్ట్ అయితే.
వచ్చేటప్పుడే ఫాస్ట్గా వచ్చావా?
మనకి ఎన్ని కావాలన్నా అన్ని ఇచ్చేటట్టున్నారండి, మనం కొనుక్కోవడమేను.
పోయేటప్పుడు వాళ్ళు కష్టంగా పోయినా.
చూడండి మా చెల్లెళ్ళు వాళ్ళు పక్కనే ఉన్నారు, మేము పక్కన, ముందు వాళ్ళు నడుస్తున్నారు, వెనక మేము నడుస్తున్నాం అనమాట. చూడండి అవే వాటరు ఇక్కడ దాకా వస్తున్నాయండి. అవి ఎలా వస్తున్నాయి అసలు అర్థం కావట్లేదు నాకు. ఇదంతా నదిలాగే ఉంది, నదిలాగా అంటే వాటర్ పోతా ఉంటే ఒక కాలువ టైప్లో ఎట్టుందంటే అట్టుంది, ఆ విధంగా ఉందన్నమాట.
అరే ఏం కనపడుతుంది?
ఇదంతా అదేను చూడండి, అదంతా ఆ నీళ్ళేను, ఆ నుంచి వచ్చే నీళ్ళేను. చీకట్లో కదా పెద్దగా కనిపించట్లేదు.
పిల్లగాళ్ళు అయితే ఎత్తుకొని బాలే ఉంది.
ఇంకా గుడి అమ్మినమ్మిటికి వచ్చేసామండి, వెనక సైడ్ వచ్చేసామన్నమాట గుడికి.
అర్లీ కూడా అసలు మామూలేదు.
ఇంకొంచెం దూరంగానే వెళ్తే గుడి వచ్చేస్తుంది. మనం గుడిలోకి వెళ్ళే ముందు కాళ్ళు చేతులు కడిగేసుకొని అవునా దేవుడి కాడికి వెళ్ళి దర్శనం చేయించుకొని అవునా దర్శనం చేసుకుని అవును వస్తామండి.
ఆడెక్కేటప్పుడు ఆడెక్కుతుంది తీసుకో. స్నానం చేయి పాకి దేక్కొని
అవును దర్శనం చేసుకున్న తర్వాత ఇప్పటికే మా అమ్మ వాళ్ళు దర్శనం అయితే చేసేసుకోన్నట్టున్నారు, రెడీగా ఉంటారు. అంటే వాళ్ళు ఇక్కడే ఉన్నారు కాబట్టి దర్శనం అయితే వెళ్ళేసి వచ్చేసి ఉంటారు అనమాట.
ఇదండి గుడి వెనక వైపు అనమాట. ఇది ఇప్పుడు ఏ నుంచి అటు అటు తిరుక్కొని వెళ్ళాలి గుళ్ళోకి.
అది చెప్పేది.
గుళ్ళోకి వెళ్ళేటప్పుడు అయితే వీడియో తీయలేదండి, అక్కడ తీయొచ్చో తీయకూడదో తెలియదు కదా మనకి, అందుకని తీయలేదు. దూరంగా బయటకు వచ్చిన తర్వాత వీడియో తీసాను అనమాట. బయటకు వచ్చిన తర్వాత వీడియో తీసాను. చూడండి గుడి ఏ విధంగా ఉందో, బాగుంది. జనాలు అయితే కొంచెం తక్కువే అండి. మేము పండగ టైంలో కదా వెళ్ళింది, పెద్దగా లేరు. మామూలుగా అయితే శనివారం ఆ టైంలో ఎక్కువగా ఉంటారేమో. మేము వెళ్ళిన టైంకి అయితే జనాలు ఏం పెద్దగా లేరు. దర్శనం అయితే ఫ్రీగా బాగా జరిగిందండి. దర్శనం చేసుకొని మేమైతే వచ్చేసాం. మా చెల్లెళ్ళు రావాలన్నమాట. ఇక్కడికి వచ్చి మా అమ్మ వాళ్ళతో మాట్లాడుకుంటా ఉన్నాము. ఏమి ఇంకా ఏమి ఇప్పుడే వస్తున్నారా అసలు కోసం మా కూతురు నా కొడుకు భయపడతా ఉన్నారంట అండి. ఏంది వాళ్ళు చీకటి పడిపోతున్నారు, ఆడే తప్పిపోతారా ఏంది అని చెప్పి నా కూతురు భయపడుతుందంట. నా కొడుకు అయితే అక్కడే చలిమంట వేసుకొని కాసుకుంటా ఆడే కూర్చో ఉంటారని చెప్పాడంట. పిల్లలకైతే భయం వేసిందంట. అదే మా చెల్లెలు వాళ్ళు చెప్తా ఉంటే నవ్వు వస్తూ ఉండింది మాకు. ఇంట వీళ్ళైతే రాలేదు, మేము అయితే వెళ్ళేసి వచ్చేసాం అనమాట. వెళ్ళడం ఆ పిల్లల్ని వేసుకొని వెళ్ళాలంటే చాలా కష్టంలేండి. అసలు వెళ్ళినాక తర్వాత తెలిసింది అంత కష్టం ఉంటుందని, లేకుంటే మేము కూడా వెళ్ళే వాళ్ళం కాదేమో. చూడండి ఇదైతే గుడి ప్రాంగణం అనమాట. చూడండి ఇదైతే లడ్డు కౌంటర్ అంటలా, అది ఇటు సైడ్ ఉండేది. బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా కార్ దగ్గరికి వెళ్ళిపోతున్నామండి. ఇంకా మా చెల్లెళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా కారులో రిటర్న్ అయిపోవాలి. మా పాపకైతే ఆకలేస్తుందంట, ఏదో ఒకటి పెట్టేయాలని చెప్పి రిటర్న్ అయిపోవాలన్నమాట. అందరు కారు ఎక్కేస్తున్నారు, వీళ్ళు కూడా ఎక్కేసారంటే రెడీగా ఉంటాం అనమాట. ఇంకెళ్ళిపోయి ఇంకా ఇంటికి వెళ్ళే లోపల ఏ టైం అవుద్దో 9-10 అయిపోయిందిలేండి. ఇంటికి వచ్చే లోపల అక్కడ బయలుదేరడమే 7, 7:30కు బయలుదేరాము. ఇక్కడికి వచ్చే లోపల 10 ఏమో అయింది. కొంచెం ఫాస్ట్గానే వచ్చాములేండి, మరీ అంత స్లో అయితే రాలేదు. కానీ దావలు ఏం హోటల్ లేవండి. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత చేసుకొని తినాల్సి వచ్చిందనమాట. దావలో ఎక్కడ చూసినా కూడా ఎంత రష్గా ఉన్నారు, అక్కడక్కడ ఉన్నాయంటే టిఫిన్ అంగళ్ళు. జనాలు అయితే ఫుల్గా ఉన్నారు. అటు ఇటు అటు ఇటు అంటానే నేను బుచ్చిరెడ్డిపాలెంకి వచ్చినాకే తీసేసుకొని తిన్నామన్నమాట. బుచ్చిలోనే కొనుక్కున్నాము. ఇదే అండి ఈరోజు మా ట్రిప్పు. మేము ఏ విధంగా ఎంజాయ్ చేసాము అంతా కొంచెం కొంచెం బిట్లుగా తీసాను. చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే. ఇంకా మంచి మంచి వీడియోల కోసం కామెంట్ చేయండి. ఏమన్నా టిఫిన్కి సంబంధించినవి అయినా కామెంట్ చేయండి. నేను ఏ విధంగా చేసుకోవాలి ఏంది అని కూడా నాకు తెలిసినంత వరకు టిప్స్ ఏమన్నా కావాలంటే చెప్తాను.
అంటే నేను టిఫిన్ అంగడి చేస్తున్నాను కాబట్టి చెప్తాను అంటున్నాను. నేను ఏ విధంగా చేస్తాను ఏంది అన్నీ కావాలంటే మీరు కామెంట్ సెక్షన్లో కానీ కామెంట్ కానీ చేస్తే అవి ఏ విధంగా చేస్తానో కూడా చూసి చేసి చూపిస్తాను అనమాట. బాగుంటాయి టేస్ట్ అయితే, ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన విధానాలు కూడా మీకు ఏ విధంగా కావాలో చెప్తే, అదే ఏ టిఫిన్స్ కావాలో చెప్తే తప్పకుండా చేసి చూపిస్తానండి. అంతే అండి ఈరోజు వీడియో. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.